Welcome to SumanTV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సంప్రద ఫ్యాషన్స్ ఫౌండర్ విజయశీల గారు. నమస్తే విజయ్ గారు.
నమస్తే అండి.
ఈ రోజు ఏ టైప్ ఆఫ్ శారీస్ చూపిస్తున్నారండి?
ఇక్కత్ శారీస్ చేస్తానండి.
ఓకే అండి.
ఇక్కత్లో tie and dye pattern bandhani లాగా డిజైన్ చేసాము శారీస్ని.
yeah, ఓకే. నార్మల్గా మనం నార్మల్ బాందిని శారీస్ చూస్తాము, కానీ ఇక్కత్లో కూడా బాందిని.
యా, బాందిని శారీస్ ఏంటంటే అది క్లాత్ అండ్ డై చేస్తారండి.
యా,
అక్కడ ఏంటంటే మనకి క్లాత్ అండ్ డై చేయడం ఈజీ. ఇక్కడ మన పోచంపల్లి ఇక్కత్ ప్యాటర్న్ ఏంటంటే యాన్ని డై చేయాలి.
ఓహో, it's time taking.
సో ఆ దారాలు Time taking అండి, కొంచెం స్కిల్ఫుల్ వాళ్ళే చేయగలుగుతారు. ఎందుకంటే ఏ డిజైన్ ఎక్కడ రావాలో ఆ యాన్ని చూసి డై చేయడం కష్టం. క్లాత్ అనుకోండి ఇంకా అది కదలడానికి ఏముండదు.
అవును.
అలాగే క్లాత్ తీసుకొని ఎక్కడెక్కడ టై అండ్ డై చేసి వాళ్ళు కలర్లో ముంచితే మనకు ఆ కలర్ డిజైన్ ఎక్కడ కావాలంటే అక్కడ అలా డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఇదంతా యాన్ని డై చేయాలి. సో వర్క్మెన్షిప్ ఈ శారీస్లో ఎక్కువ అండి.
ఓకే.
అదే బాందిని ఫీల్ మనకి ఇక్కడ.
యా, జనరల్గా బాందిని అనేసరికి అందరూ ఇష్టపడతాం నార్మల్గా.
అవునండి, అవును.
సో అది ఇక్కత్తులో అనేసరికి ఇంకొంచెం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారేమో మేబీ.
యా యా అయితే సో ఆ ప్యాటర్న్ని, ఆ బాందిని డిజైన్ని మన ఇక్కత్లో వీవ్ చేయించాము.
ఓకే.
ఇదేంటంటే శారీ అంతా ప్లెయిన్ కాకుండా పెద్ద చెక్స్ తీసుకున్నాము బాడీ అంతా.
ఓ ఓకే.
సో ఆ చెక్స్లో మనము ఇక్కత్ ఇది డిజైన్ ఇచ్చామన్నమాట.
యా,
సో ఆల్టర్నేటివ్గా ఒక సర్కిల్, ఒక అంటే అబ్స్ట్రాక్ట్ ప్యాటర్న్ తీసుకున్నాము. ఒక సర్కిల్, ఆ లోపల మళ్ళీ ఎల్లోతో మళ్ళీ వైట్, అలా 3 లైన్స్ లాగా. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఇది ఒక స్క్వేర్ డైమండ్ షేప్లో తీసుకున్నాము.
స్క్వేర్.
ఇవన్నీ ఆల్టర్నేటివ్గా మనకి హోల్ శారీ రన్ అవుతుంది.
ఓకే, ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం ఫాలో అవుతుందండి డిజైన్.
సేమ్ డిజైన్ అండి.
ఓకే. బోర్డర్ కూడా ఒకవైపు కొంచెం పెద్దది తీసుకున్నారు, ఒకవైపు చిన్న బోర్డర్ వచ్చింది అనమాట.
చిన్న బార్డర్, జరీ జకార్డ్ బార్డర్ అండి.
ఓహో,
జరీపేట అంటారు దీన్ని ఇక్కత్లో. సో ఈ బార్డర్ కూడా ఏంటంటే యూజువల్గా ఇక్కత్ అనగానే మనకి ఆ కలర్ఫుల్నెస్, 2-3 డిఫరెంట్ కలర్స్ అలా చూస్తూ ఉంటాము.
అవును.
కాకపోతే ఇది అంటే కావాలని సింపుల్ సింగిల్ కలర్లో తీసుకున్నాము, only red colour combination.
okay.
Sari అంతా మనకి రెడ్డే ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ కానీ కాంట్రాస్ట్ బార్డర్ కానీ ఎక్కడ ఉండదు.
పళ్ళు అండి పళ్ళులో లైట్గా గోల్డ్ వచ్చింది అనుకుంటాను.
పళ్ళులో కూడా రెడ్డే, కాకపోతే దాంట్లో జరీ మనకి టర్నింగ్ పళ్ళు వచ్చింది.
యా,
బ్లౌజ్ కూడా same running With checks వస్తుంది.
same running. ఓకే,
కాకపోతే బ్లౌజ్ మాత్రం మనం దీనికి కాంట్రాస్ట్ తీసుకుంటే ఇంకా బాగుంటుందండి.
ఇంకా బాగుంటుంది. నైస్.
అంటే దీంట్లో వచ్చిన వైట్ కలర్ కానీ ఎల్లో కలర్ కాంబినేషన్, లేదంటే కంప్లీట్ కాంట్రాస్ట్ బ్లాక్తో కానీ గ్రీన్తో కానీ అలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
హలో, యా, ఇది పార్టీ వేర్కి ప్రిఫర్ చేయొచ్చు అంటారా?
అవునండి, వెడ్డింగ్ కలెక్షన్ అందుకనే రెడ్ కలర్ తీసుకున్నాము.
లోకి వెళ్తుంది. యా యా, కోర్స్.
అంటే బ్రైడ్కి కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది విజయ్ గారు. యా, మీరు అన్నట్లుగా బ్లౌజ్ కొంచెం కాంట్రాస్ట్ ఏదైనా ట్రై చేస్తే లుకింగ్ కొంచెం ఆసమ్గా కనిపిస్తుంది.
ఇంకా దీని ఇంకా బాగుంటుందండి.
యా,
ఎందుకంటే బ్లౌజ్లో కూడా కంటిన్యూస్ చెక్స్ వచ్చాయి.
అవును
సో శారీలో చెక్స్, బ్లౌజ్లో చెక్స్ అన్నా కూడా కొంచెం హెవీగా అవుతుంది.
అవును.
అలా కాకుండా డిఫరెంట్ మనం బనారస్ బ్లౌజ్ అయినా అంటే కంప్లీట్ డిఫరెంట్గా కూడా థీమ్ మనం వేరే తీసుకోవచ్చు, ఇక్కతనే కాదు. సో అలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకున్నా ఇంకా బాగుంటుందండి.
ఓకే, ఇందులో కలర్స్ వచ్చాయండి.
కలర్స్ ఉన్నాయండి. ఇది ఇంతకుముందు చూసింది మనం ఓన్లీ రెడ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము.
గ్రీన్. అవును.
దీనికి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాము.
ఓకే, సో మన ట్రెడిషన్ కలర్స్ అంటే మీరు ఇది యాక్చువల్గా మనం పార్టీ వేర్ కాబట్టి సో బ్రైడల్కి కానీ ఎవరికైనా మనం ఎక్కువ గ్రీన్, రెడ్, వైట్ అవి యూస్ చేస్తాము.
ట్రెడిషనల్ కలర్స్ బాటిల్ గ్రీన్. అవునండి, అవునండి. అంటే ఎంగేజ్మెంట్స్కి అలా మనం ఎక్కువ గ్రీన్ ప్రిఫర్ చేస్తూ ఉంటాము.
యా, అవునవును.
సో ఇది గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్.
ఓకే,
అలాగే దీంట్లో కాంట్రాస్ట్ కూడా వచ్చింది కాబట్టి మనం ఇదే రెడ్ బ్లౌజ్, దీంట్లో కూడా రెడ్ బ్లౌజ్ వచ్చింది.
యా,
కాకపోతే కంటిన్యూస్గా అవి చెక్స్ రన్ అయినాయి. సో చెక్స్ బ్లౌజ్ కాకుండా వేరే రెడ్ కలర్ బ్లౌజ్ కూడా మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే. చెక్స్ కూడా చక్కగా జరీ ఇచ్చారు. ఆ జరీ ఎలా అంటే మిడిల్లో కొంచెం పెద్దగా, అటు ఇటు కొంచెం చిన్న చిన్న జరీ, అంటే ఒక డిఫరెంట్ ప్యాటర్న్ లాగా కనిపిస్తుంది ఇది.
అవునండి. యా, చెక్స్లోనే అంటే మరీ సింపుల్ చెక్స్ కాకుండా ఒక 5 లైన్స్ తీసుకొని నిలువుగా అడ్డంగా ఇచ్చాము.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఈ చెక్స్ రన్ అవుతూ పోకుండా ఇక్కడికి స్టాప్ చేసామన్నమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ రివర్స్ టర్నింగ్ చేసుకుంటూ వీవ్ చేయాలి.
ఓకే
అది ఈ చీరలో ఉన్న స్పెషాలిటీ అండి.
ఓకే
దీంట్లో ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది, Blue and red.
ఓకే. Yeah, కానీ నేతన్న పనితనం అంటాం చూసారా, అది తెలుస్తోంది.
అవునండి.
నిజం చెప్పాలి అంటే శారీని చూస్తుంటే మీరు అన్నట్లుగా ఇక్కడితో ఎండ్ అయిపోయి మళ్ళీ కొత్తది మళ్ళీ రివర్స్ లోకి లూమ్ తీసుకోవటం అంటే it's time.
ఇదంతా tie and die కాబట్టి ఆ కలర్ వేరియేషన్స్, ఆ డిజైన్ అదంతా ఇక్కత్లోనే పాసిబుల్ అండి.
Yeah, అవును.
అందుకే ఎన్ని చీరలు చూసినా ఏ చీరకు ఆ చీర స్పెషల్గా కనబడుతుంది.
ఎస్, అండ్ ఫ్యాన్సీ శారీస్కి ఎక్కడ తీసిపోవట్లేదు అనమాట.
ఇది కలర్ కాంబినేషన్ కూడా.
ఏ డిజైన్ చూసినా కూడా ఇక్కత్లో మీరు ఇప్పటి వరకు మనం ఎన్నో వీడియోస్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీస్ని చూసాం కదా.
అవునండి,
అంటే నార్మల్గా దొరికే మనకి ఫ్యాన్సీ శారీస్, సిల్క్ శారీస్కి ఇవి ఎక్కడ ఏ విధంగానూ కూడా తీసిపోని విధంగా
అవునండి. యాక్చువల్లీ ఎప్పుడైతే ఇక్కత్కి ఇంత క్రేజ్ వచ్చిందో, ఈవెన్ సింథటిక్ శారీస్ అంటే ఈ సూరత్ మార్కెట్ ఇవన్నీ కూడా ఇక్కత్ డిజైన్స్ని కాపీ చేస్తున్నాయి.
కాపీ చేస్తున్నాయా?
అంటే దీంట్లో ఉన్న గ్రేస్, దీనికి వచ్చిన క్రేజ్ ఏంటంటే ఈవెన్ సింథటిక్స్ అలాంటి ఫ్యాన్సీ శారీస్ కూడా అంతా హ్యాండ్లూమ్ టేస్ట్కి తగ్గట్టుగా ఇమిటేషన్ చేస్తున్నాయి.
యా యా, ఓ
సింథటికే అయినా అంటే అందరూ ప్యూర్ సిల్క్స్ ఇది హ్యాండ్లూమ్సే అఫోర్డ్ చేయాలంటే కాదు కదండి.
కష్టం కదా.
ఆ రేంజ్లో చేస్తున్నారు.
ఓకే,
అంటే ఇమిటేషన్ వాళ్ళు ఇమిటేషన్గా సేల్ చేసినా ఓకే, కానీ ఇమిటేషన్ని ఈ ఇక్కత్ పేరిట అట్లా సేల్ చేస్తున్నారు.
కానీ ఫ్యాబ్రిక్ మనం టచ్ చేస్తే ఆ ఫీల్ తెలిసిపోతుంది కదా విజయ్ గారు.
కస్టమర్ ఫ్యాబ్రిక్ తెలుస్తుందండి, బట్ ఈవెన్ సిల్క్లో కూడా మిక్స్ చేస్తున్నారు. అంటే ఇది ప్యూర్ సిల్క్ కదండి, సిల్క్ బై పాలిస్టర్ అలా సింథటిక్ని సింథటిక్ యాన్ని మన సిల్క్లో మిక్స్ చేసి వీవ్ చేస్తున్నారు.
ఓ ఓకే, సో ఇమిటేషన్లో రకరకాల మార్గాల్లో.
<laughs> సో అది చూసుకొని మనం పర్చేస్ చేసుకోవాలండి.
ఎస్ ఎస్. కానీ ఈ మెటీరియల్ నేను టచ్ చేస్తున్నా కదా, ఒక సాఫ్ట్ ఫీల్, ఏది పట్టుకున్నా కూడా, ఈవెన్ బోర్డర్ని టచ్ చేసినా కూడా సాఫ్ట్గా అనిపిస్తుంది.
అవునండి, అది ఇక్కత్లో ఉన్న, అదే మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము, ఇక్కత్లో ఉన్న కంఫర్ట్ మనకి వేరే ఏ ఫ్యాబ్రిక్లోనూ ఉండదండి.
సో ఆ కంఫర్ట్ అంటే వేర్ చేస్తే యా మనం కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్గా అనిపిస్తుందేమో.
అవునండి,
ఓకే రైట్, ఇంకొకటి యా
సేమ్ చెక్స్ ప్యాటర్న్లో ఇది ఇంకో డిజైన్ అండి.
థీమ్ తీసుకున్నట్లున్నారు, యానిమల్స్ థీమ్ని.
అవునండి, ఇది కూడా అంత చెక్స్ ప్యాటర్నే. సో ఇదంతా మనకి ఎలిఫెంట్స్, డీర్స్, parrots ఈ కాన్సెప్ట్తో శారీ వీవింగ్ చేసాము.
Yeah ఓకే
చీర ఏంటంటే టూ అంటే మరీ బ్రైట్ కలర్ కాంబినేషన్స్ కాకుండా ఇంతకుముందు మనం రెడ్ తీసుకున్నట్టుగానే దీంట్లో మరీ ఎక్కువ బ్రైట్ కాంట్రాస్ట్ బార్డర్స్, పళ్ళుస్, బ్లౌజెస్ అలా కాకుండా సెల్ఫ్ కాన్సెప్ట్లో only orange and pink.
okay
So అదే స్ట్రైప్స్ లాగా రన్ అయింది ఆల్టర్నేటివ్గా. దాంట్లో ఏంటంటే ikat design tie and dye ప్యాటర్న్లో.
okay,
సో మీకు చీర అంతా ఆరెంజ్ అండ్ పింక్ టూ, అది కూడా దగ్గర దగ్గర కలర్స్ కాబట్టి మరీ కాంట్రాస్ట్గా మనకు బ్రైట్గా ఏం కనిపించవు. బార్డర్స్ వచ్చేసి పింక్ కలర్ అండి, ఒక సైడ్ పెద్ద బార్డర్, ఇంకో సైడ్ చిన్న బార్డర్.
ఇంకోసారి చిన్న బోర్డర్ వచ్చింది. రైట్, చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
అంటే పింక్ కలర్ కాంబినేషన్తో ఉందండి. కానీ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు బ్లౌజ్కి కూడా చెక్స్ వస్తే అంత, అంటే శారీలోనూ చెక్స్ బ్లౌజ్లోనూ చెక్స్ అంటే అంత ఉండకపోవచ్చు.
యా
కాబట్టి మనం ఈ
కానీ ఒక పని చేయొచ్చు విజయ్ గారు, ఇప్పుడు చెక్స్ వచ్చాయి కదా, ఇందులో మనం ఏదైనా వర్క్ కనుక చేయించుకుంటే
వర్క్ చేయించవచ్చండి, అంటే యాజ్ బాగుంటుంది.
అప్పుడు ఆ లుక్ చాలా బాగుంటుంది.
లేదా అలా కాదు అంటే దీంతో మనం green Colour కాంబినేషన్తో కూడా మనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
మీరు అన్నట్టు orange or green. Yeah yes, చాలా బాగుందండి ఇది కూడా. ఇవన్నీ కూడా సేమ్ రేంజ్లో ఉన్నాయండి ప్రైస్ వైజ్గా చూసుకుంటే.
రేంజెస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. అంటే ఈ శారీస్ అన్నీ ప్రైజెస్ ఒక 13,000 నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉంటుందండి.
రైట్, ఇందులో ఇంకొక కలర్ ఉన్నట్లుంది. Wow, Rama blue and dark blue.
చాలా బాగుందండి.
ఇది 2 కలర్ కాంబినేషన్సే, అది కూడా ఇంతకుముందు చెప్పుకున్నట్టు దగ్గర దగ్గర కలర్స్నే తీసుకున్నాం. అంటే అన్నీ కాంట్రాస్ట్ అంటే ఒకేలాగా అయిపోతున్నాయని, ఇవేంటంటే సేమ్ కలర్స్, అంటే బ్లూలోనే blue, dark blue, light blue, ఆ రెండు కలర్ కాంబినేషన్స్తోనే, అంటే మరీ కాంట్రాస్ట్ బ్రైట్ కలర్ కాంబినేషన్స్ కాకుండా అలా సెల్ఫ్ కలర్స్ తీసుకొని దాంతో డిజైన్ చేసిన శారీ ఇది.
yeah. Okay.
Blue, light blue, dark blue ఆల్టర్నేటివ్గా చెక్స్ లాగా వచ్చింది స్ట్రైప్స్లో. దాంట్లో ఏంటంటే మళ్ళీ మన ఇక్కత్ డిజైన్, జామెట్రికల్ డిజైన్ని, సింపుల్ డిజైన్, కాకపోతే కట్టినప్పుడు ఇది చాలా ఎలిగెంట్గా ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి బార్డర్స్ కూడా ఒక సైడ్ చిన్న బార్డర్, ఇంకో సైడ్ పెద్ద బార్డర్ తీసుకున్నాం కాబట్టి మీకు అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి, ఏ హైట్ ఉన్న వాళ్ళకైనా సూటబుల్గా ఉంటుందండి.
ఓకే. కానీ ఇక్కత్తికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే అది ఏ శారీలో అయినా దాని డిజైన్ చూస్తే చాలా అది ఇక్కత్ శారీ అన్న ఫీల్ వచ్చేస్తుంది.
అవునండి,
అది ఏ ప్యాటర్న్ అయినా సిల్క్ తీసుకొనివ్వండి, కాటన్ తీసుకో, ఇట్లా సంథింగ్ ఒక డిజైన్ అనేది మనకి తెలిసిపోతుంది.
అవునండి. అంటే ఎంత సింపుల్ డిజైన్ అయినా, ఎంత హెవీ డిజైన్ అయినా, అంటే డబుల్ ఇక్కత్ అంత హెవీ డిజైన్ తీసుకున్నా, లేదంటే ఇలాంటి సింపుల్ డిజైన్స్ తీసుకున్నా ఇక్కత్ గ్రేసే వేరండి.
ఎస్. ఎస్, రైట్ అండి. Thank you so much Vijay గారు. నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని శారీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
తప్పకుండా అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.